శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థములను మనకు చక్కగా తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని ఇరవై ఆరు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. ఇరవై ఏడవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. కృష్ణ బలరాములు ఈ భూమిపై అవతరించినది మొదలు ఎందరో మహర్షులు, రాజర్షులు, దేవర్షియగు నారదుడు, దేవతామూర్తులను ఏదియో ఒక నెపమున కృష్ణుడు ఉండిన తావునకు అతని దర్శనార్థులై వచ్చిపోవుట పరిపాటి అయినది. దీనికి కారణము ఆ శ్యామసుందరుని దివ్య మంగళ విగ్రహము అతిమానుష సౌందర్యముతో అందరను తన వైపునకు ఆకర్షించుటయే. అట్లా ఆకర్షించువాడు కావుననే అతనికి కృష్ణుడు అను పేరు పెట్టబడినది. గ్రహణ స్నానము పూర్తి అయిన వెనుక ద్వారక నుండి వచ్చిన యాదవ ప్రముఖుల తోడి కృష్ణ బలరాములు, బృందావనము నుండి ఏతంచిన యశోదా నందులు, గోపగోపీజనము కొలది దినములు స్యమంత పంచక క్షేత్రమునందే ఆనందముగా గడుపుటకై ఉండిపోయిరి. ఆ కాలముననే ఒకనాడు కృష్ణ బలరాములను దర్శించుటకై దేవలుడు, వ్యాసుడు, కణ్వుడు, నారదుడు, గౌతముడు, చ్యవనుడు, వశిష్ఠుడు, అంగిరసుడు, కశ్యపుడు, మార్కండేయుడు, అగస్త్యుడు, యాజ్ఞవల్కుడు, ఋష్యశృంగుడు మొదలగు తాపసోత్తములు అచటికి ఏతెంచిరి. శ్రీకృష్ణుడు వారికి ఎదురేగి వందనము ఆచరించి స్వాగతము పలికి అర్చించెను. వారందరి సద్గుణములను మెండుగా కీర్తించెను. వారి వంటి జ్ఞానులైన మహాత్ములను ముహూర్తమాత్రము సేవించినను అట్టి వారిని వారు పవిత్రమొనర్చగలరనియు కూడా కీర్తించెను. అంతటా వారు అనుగ్రహ స్వరూపుడైన స్వామితో ఇట్లు పలికిరి: ఓ దేవా, బ్రహ్మ శంకరాది దేవతలును తాపసులమైన మేము కూడా నీ మాయకు మోహితులమై ఉండక తప్పదు.
నీ ఇచ్చచేత మమ్ములను నీవు అనుగ్రహించితివి. నీ లీలలు విచిత్రములు. ఒక్కడవే అయినా నీవు అనేక రూపములను దాల్చి అద్భుత కృత్యములను ఆచరించుచుందువు. మత్స్య కూర్మ వరాహాది లీలావతారములను దాల్చి దుష్టశిక్షణము శిష్టరక్షణము చేయుచుందువు. వర్ణాశ్రమ ధర్మములను నిలుపుటకు నీవు విరాట్ పురుష రూపుడవై వేదమార్గమును స్పష్టపరచిన ధర్మస్వరూపుడవు. ఇట్లు అనేక విధముల వారు అతనిని ప్రశంసించి తమ తమ విడిది గృహములకు ఏగిరి. అంతటా వసుదేవుడు, వసుదేవుడంటే శ్రీకృష్ణుని తండ్రి గారండి. అంతటా వసుదేవుడు ఆ మునీశ్వరులను కలిసి భక్తిపూర్వకముగా నమస్కరించి వారిని ఇట్లర్థించెను. ఓ మహామునులారా, మీరు సకల ధర్మములను బాగుగా ఎరిగినవారు. నేను పూర్వజన్మలో చేసిన దోషములను తొలగించుకొనుటకై ఏ ఏ సత్కర్మలను ఆచరింపవలయునో తెలుపుడు. అంతటా వారు అతనితో సకల యజ్ఞములకు అధీశుడైన కృష్ణుని గూర్చిన ఒక యజ్ఞమును ఆచరింపుడనియు దాని వలన దుష్కర్మలు తొలగిపోవుననియు అతనికి సూచించిరి. ఇంకను వారు అతనితో ఇట్లు పలికిరి. వసుదేవ, యజ్ఞములను ఆచరించుట వలన దేవరుణము తీరును, వేదాధ్యయనము చేయుట వలన ఋషి రుణము తీరును, సంతానమును పొందుట వలన పితృరుణము తీరును. నీవు పుత్రులను పొంది పితృరుణమును, వేదాధ్యయనము వలన ఋషి రుణమును తీర్చుకొంటివి. ఇప్పుడు యజ్ఞమును ఆచరించి దేవరుణమును తీర్చుకొనగలవు. అంతటా వసుదేవుడు ఆ యజ్ఞమును విధి విధానముగా తన చేత అనుష్ఠింపచేయుడని ఆ మునీశ్వరులను సవినయముగా ప్రార్థించెను. వారు సంతసించి అందులకు అంగీకరించిరి. వసుదేవుడు తన భార్యలతో కూడి స్యమంత పంచక తీర్థము సమీపమున యాగదీక్షను స్వీకరించెను. అతనిచే ఋత్విక్కులుగా వరింపబడిన ఆ మునీంద్రులు అతని చేత అత్యంత వైభవముగా ఆ యజ్ఞమును నిర్వహింపజేసి పూర్ణాహుతిని గావించిరి. పిమ్మట వసుదేవుడు ఆ మునీంద్రులందరినీ యథావిధిగా అర్చించి వారందరికీ పుష్కలముగా దక్షిణలు సమర్పించి సంతుష్టులను చేసెను. అనంతరము భార్యాసమేతుడై అవభృత స్నానమును ఆచరించెను. తదుపరి అనేక విధములైన భూషణములను, మేలైన వస్త్రములను, పూలమాలలను ధరించెను. అచటకు వచ్చిన విప్రులకు, రాజన్యులకు, మునులకు, బంధుమిత్రులకు ఉచితమైన రీతిలో సత్కారములు గావించి అందరి ఆశీస్సులను అందుకొనెను. అంతటా యజ్ఞమునకు విచ్చేసిన వారందరూ ప్రయాణోన్ముఖులైరి.
ఉగ్రసేన మహారాజు బలరామకృష్ణులను యశోదానందులను వారి పరివారమును కొంతకాలము అచట తమతో వసింపుడని అభ్యర్థించిరి. ఆ అభ్యర్థనను మన్నించిన వారై యశోదానందులు గోపగోపీగణముతో సంతోషముగా కొంతకాలము శ్రీకృష్ణుని అద్భుత వృత్తాంతములను స్మరించుచు నిత్యము తమ కన్నులతోనే అతని దర్శనామృతమును గ్రోలుచు అచటనే ఉండిపోయిరి. చివరకు కృష్ణ బలరాములు యాదవ ప్రముఖులతో కలిసి వారందరకు అమూల్యమైన వస్త్రాభరణములను బహూకరించిరి. వారును తమ హృదయములను చిత్తములను కృష్ణునితో పెనవైచియుంచి శరీరములతో మాత్రము బృందావనమునకు బయలుదేరిరి. శ్రీకృష్ణునిపై గల వాత్సల్యమును వీడలేక కృష్ణ, మాధవ, గోవింద మొదలగు నామములను స్మరించుచు కనుమరుగు అగునంత వరకు వెనుదిరిగి అతని దివ్యమంగళ విగ్రహమును మరలా మరలా చూచుచు బృందావనమునకు పయనమైరి. శ్రీకృష్ణ బలరాములతో కూడిన యాదవ ప్రముఖులును అట నుండి పయనమై ద్వారకను చేరుకొనిరి. ద్వారకయందు కూడా పామరులైన వారు నిత్యము కృష్ణుని వృత్తాంతములను ఒకరితోనొకరు చెప్పుకొనుచుండెడివారు. ఒకనాడు కృష్ణ బలరాములు గురువగురు సాందీపని కుమారుని యమపురి నుండి సజీవముగా తీసుకొని వచ్చిన వృత్తాంతము చెవులబడిన Devaki కి కంసునిచే హతులై యమపురికి చేరిన తన కుమారులను చూడవలెనను కోరిక కలిగెను. అంతటా ఆమె బలరామకృష్ణులను చేరి వారితో ఇట్లు పలికెను. మహామహితాత్ముడవైన ఓ బలరామ, మురహరుడవైన ఓ కృష్ణ, పూర్వము మీరు కంసుని, శిశుపాలుని, పౌండ్రకుని, నరకాసురుని, జరాసంధుడు మొదలగు దుష్టులైన రాజులను హతమార్చి భూభారమును తొలగించిరి. సృష్టి స్థితి లయములను నెరపుట మీకు లీల. నేను మిమ్ములనే నమ్మియున్నదానను. చాలా కాలము క్రిందట మృతుడైన గురుపుత్రుని యమపురి నుండి గొనివచ్చి మీరు గురుదక్షిణను సమర్పించుకొనిరి. మీకన్నా ముందుగా జనియించిన నా శిశువులు కంసునిచే హతులైరి. దాని వలన కలిగిన మనోవేదన నన్నింకను బాధించుచున్నది. కనుక వారలను సజీవులుగా గొనివచ్చి నా మనోవేదనను పోగొట్టవలసినది.
తల్లి యొక్క ఆర్తితో కూడిన వచనములను ఆలకించి దయార్ద్ర హృదయులైన బలరామకృష్ణులు తమ యోగమాయా ప్రభావమున సుతల లోకమును చేరిరి. అప్పుడు ఆ లోకమును దానవేంద్రుడైన బలిచక్రవర్తి పాలించుచుండెను. అమిత తేజస్సుతో ప్రకాశించుచున్న మహాత్ములగు బలరామకృష్ణులను చూచినంతనే బలిచక్రవర్తి పరివారముతో ఎదురేగి వారికి మ్రొక్కి అనన్య భక్తితో ఆ దివ్య పురుషులను స్వర్ణమయ పీఠముపై సుఖాసీనులను చేసి వారి పాదపద్మములను అభిషేకించెను. పిదప ఆ శ్రీపాద తీర్థమును భక్తితో తన శిరస్సుపైనను తన వారి శిరస్సులపైనను ఉంచి తదుపరి దానినే ఆచమించెను. అటుపైన వారిరువురకు అనేక విధములైన దివ్యవస్త్రములను, ఆభరణములను, అగరు చందనాది పరిమళ ద్రవ్యములను సమర్పించి వారు భుజించుటకు బహువిధములైన ఫలములను, పాయసములను, భక్ష్యములను సమర్పించెను. అటుపైన ఆనంద బాష్పములు దొరలుచుండగా బలిచక్రవర్తి శ్రీకృష్ణునకు పాదముల నొత్తి సేవ చేసెను. పారవస్యమున పులకితాంగుడై అతనిని ఈ విధముగా స్తుతించెను. షడ్గుణైశ్వర్య సంపన్నుడవైన శ్రీకృష్ణ, నిన్ను శరణుజొచ్చిన వారి పాపములను హరించువాడవు. పరమాత్మ, నీవు మోక్షప్రదాతవు. పురుషోత్తమ, నీవు సమస్త భక్తులకు వరప్రసాదివి. మునీంద్రులెల్లరూనూ సదా నీ పాదపద్మములకు ప్రణమిల్లుచుందురు. దేవతలను బాధించుచుండెడి రాక్షసులను నీవు హరించుచుందువు. నీవు లోకమునకు జ్ఞానయోగమును అనుగ్రహించిన వాడవు. నీ ముంగురుల నీలకాంతులు అద్భుతమైనవి. చక్రహస్తుడవైన పరబ్రహ్మమా, నీకు నమస్కారము. కమలాక్ష, నీ పవిత్ర చరితమును మునులెల్లరూ కీర్తించుచుందురు. బ్రహ్మేంద్ర రుద్రాది దేవతాగణము నీ పాదములకు ప్రణమిల్లుచున్నప్పుడు వారు ధరించిన రత్న కిరీటముల కాంతులచే నీ శ్రీపాదములు మెరయుచుండును. పద్మలోచన, నిన్నాశ్రయించిన వారిని భవబంధముల నుండి విముక్తులను చేసెదవు. ఇట్లు అనేక విధముల శ్రీకృష్ణుని అతడు స్తుతించెను. అతడింకను ఇట్లనెను: ఓ సర్వేశ్వర, పరమశివునకును బ్రహ్మదేవునకును నీ దర్శనము కలుగుట దుష్కరము. అట్టి పరమాత్ముడవగు నీవే నా ఇంటికి స్వయముగా విచ్చేసితివి. అందువలననే నేను కన్నులారా దర్శించగలిగితిని. ముక్తికి నిధివైన నీ కరుణా కటాక్షములు నాపై ప్రసరించుటచే నేను పాపరహితుడను అయితిని. నేను సదా నీ దాసుడను, నీ ఆజ్ఞను శిరసావహింతును. మీరిరువురు ఇచటకు వచ్చిన కార్యమును తెలిపి నన్నాజ్ఞాపింపుడు.
ఇట్లు పలికి వారికి అతడు అంజలి ఘటించెను. అంతటా శ్రీకృష్ణుడు సంతుష్టాంతరంగుడై అతనితో ఇట్లు పలికెను. ఓ బలిచక్రవర్తి, వినుము. కృతయుగమున మరీచి మహర్షి వలన ఆయన భార్యయగు ఊర్ణ ఆమె యందు ఆరుగురు పుత్రులు కలిగిరి. బ్రహ్మదేవుని శాపము వలన వారు రాక్షస కుమారులై జన్మించిరి. దేవతల హితము కొరకు యోగమాయ వారలను Devaki గర్భమున ప్రవేశపెట్టెను. ఆమె వారలను ప్రసవించిన వెంటనే ఆ శిశువులను కంసుడు చంపివేశెను. ఎందుకండి ఇది బ్రహ్మదేవుడి శాపము అంటున్నారు. అందువల్ల వాళ్ళు ఇదిగో Devaki గర్భములో ప్రవేశపెట్టబడ్డారు, ఇక్కడ జన్మ తీసుకున్నారండి వాళ్ళు, మళ్ళీ కంసుడి చేత చంపివేయబడ్డారు. ఇదంతా బ్రహ్మదేవుడి శాపము అంటున్నారండి. గర్భశోకమునకు గురి అయిన మా తల్లి తన పుత్రులను చూడదలచి వారిని గొనివచ్చుటకై మమ్ములను పంపినది. మా తల్లి కోరికపై మేము ఇచ్చటకు వచ్చితిమి. ఆమె ప్రసవించిన ఆరుగురు శిశువులు ప్రస్తుతము నీ అధీనమున ఉన్నవారు. ఇప్పుడే వీరిని భూలోకమునకు కొనిపోయి వీరిని మా తల్లికి చూపి ఆమె మనస్తాపమును తీర్చెదము. అటుపైన వీరికి బ్రహ్మ ఇచ్చిన శాపము తొలగిపోయి వీరు దివ్యజ్ఞానము కలవారై సద్గతిని పొందెదరు. కావున వీరిని నాకప్పగింపుము. కృష్ణుని ఆజ్ఞను శిరసావహించి బలిచక్రవర్తి వారలను కృష్ణునకు అప్పగించెను. అంతటా బలరామకృష్ణులు ఆ సుతలలోకమున సూక్ష్మదేహములతో వసించుచున్న ఆ ఆరుగురిని వెంటబెట్టుకుని భూలోకమును చేరుసరికి వారు Devaki చే ప్రసవింపబడిన భౌతిక శరీరములతో నిలిచిరి. అట్టి వారిని ద్వారకయందు తల్లి సముఖమునకు కొనిపోయి బలరామకృష్ణులు ఆమెతో ఇట్లు పలికిరి. అమ్మా, వీరే నీ ఆరుగురు శిశువులు, తనివిరి తీరా చూచుకొనుము. ఆ శిశువులను చూచిన Devaki హృదయము వాత్సల్యభావముతో ఉప్పొంగి ఆమెకు స్తన్యము పొంగారెను. ఆమె కనులు ఆనంద బాష్పప్లావితములైనవి. ఆమె వారలను కౌగిలించుకొని ఒడిలో చేర్చుకొని శిరములు మూర్కొని పులకాంకురయై ప్రేమతో వారలకు స్తన్యమునొసగెను. వారును వైష్ణవ మాయకు లోనై స్తన్యపానమును చేసిరి. భగవానుడగు శ్రీకృష్ణుని కరస్పర్శ వలన వారి పాపములు తొలగిపోయి ఆ దేవదేవుని కటాక్షము వలన బ్రహ్మదేవుని శాపము నుండి విముక్తులైరి. అనంతరము తమ నిజస్వరూపములను దాల్చి బలరామకృష్ణులకు తల్లిదండ్రులకు ప్రణమిల్లి ఆకాశమార్గమున తమ ధామమునకు చేరుకొనిరి.
అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.